సార్, యేసుక్రీస్తు ప్రభువుని ఒక వడ్డీ వ్యాపారిగా, తర్వాత ఒక వర్తకునిగా మీరు చూపెట్టారు, రాజకీయ నాయకునిగా కూడా చూపెట్టారు.
అసలు అసలు మొత్తం అంతా బైబిల్లో అంతా ఉన్నదంతా రాజ్యమే. రా ఇప్పుడు ఆయన ఆయన మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ఆయన ఏమంటాడంటే మొట్టమొదట రాజ్యాన్ని గూర్చే మాట్లాడతాడు. ఐదు మూడు ఆత్మ విషయమై ధన్యులు పరలోక రాజ్యం వారు.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
సువార్త ప్రకటించుట ద్వారా భూమి మీదికి పరలోక రాజ్యం వచ్చిందన్నాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనవ వచనం.
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
పరలోక రాజ్యము సమీపించిందన్నాడు.
సమీపించి ఉన్నది,
లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండు, చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
ఇష్టమై ఉన్నది.
అసలు real political game and struggle ఈ విశ్వ చరిత్ర అంతా ఏంటంటే దేవునికి సాతానుకు మధ్య నడుస్తున్నటువంటి, సృష్టికర్తకు ఈ తిరుగుబాటుదారుకు మధ్య నడుస్తున్నటువంటి పొలిటికల్ స్ట్రగులే ఈ విశ్వ చరిత్ర. వాడు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఏమన్నాడు? నా కాళ్ళకు మొక్కవయ్యా, ఈ రాజ్యమంతా నీకు ఇస్తానన్నాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయములో ఐదు ఆరు వచనాలు
ఓకే. అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పాడు. అంటే నా నాకు మొక్కితే ఈ లోకరాజ్యాలు నీకు ఇచ్చేస్తానన్నాడు.
నీకు
ఇంకొక విషయం ఏంటంటే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయములో నీవు రాజువా అన్నాడు పిలాతు. ఇది ముప్పై మూడవ వచనం,
పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిచి పిలిపించి, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడగగా, యేసు, నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను.
ముప్పై ఏడు చూడండి.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అన్నాడు.
నేను రాజుని అన్నాడు.
నేను రాజుని
అంతకుముందు నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదని కూడా అన్నాడు అన్నాడు కానీ అది మొదటి రాకడ వరకు మాత్రమే.
కాదని అన్నాడు. ఓకే
ఈ లోక సంబంధమైనది నా రాజ్యం కాదనేది ఆ డిస్పెన్సేషన్ వరకు మాత్రమే.
ఓకే
కానీ ఆ తర్వాత స్పష్టంగా బైబిల్ చెబుతుంది, ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం, ప్రకటన పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం,
ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈలోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము నాయను.
ఈ లోక రాజ్యము క్రీస్తు ప్రభు చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఆయన శిలువ యజ్ఞము నెరవేర్చడానికి వచ్చాడు కనుక అప్పుడు ఆ రాకడలో మొదటిసారి వచ్చినప్పుడు ఈ వరల్డ్ కింగ్డమ్ స్థాపించను అని చెప్పాడు, అంతే.
ఓ ముప్పై మూడున్నర ఏళ్ళు
అంతవరకు, ఇప్పుడు కాదు బాబు. కానీ తర్వాత అల్టిమేట్ గోల్ ఏమిటి? ఈ లోకంలో పొలిటికల్ సిస్టమ్ అంతా యేసు ప్రభు చేతిలోకి వెళ్ళిపోతుంది, మనకు రాజ్యం ఇస్తాడు ఆయన. అసలు టోటల్గా మొత్తము బైబిల్లో ఉన్నటువంటి కథ, ఈ విశ్వకథ ఏంటంటే, ఈ గాథ, ఈ చరిత్ర ఏంటంటే, సృష్టికర్త అయిన దేవునికి ఆయన సృష్టించిన ఒక మహా అందగాడు, బలవంతుడు, జ్ఞానవంతుడైన తిరుగుబాటుదారుడు ఒకనికి మధ్యలో ఉన్న పవర్ స్ట్రగుల్ ఇది. ఈ రాజ్యము నాది అంటాడు వాడు. అంధకార రాజ్యం ఒకటి ఉంది, వాడు ఏర్పాటు చేసుకున్నాడు. తేజో రాజ్యం ఒకటి ఉంది, అది మొదటి నుంచి దేవునిదే ఉంది. వాడు బయటికి వెళ్ళిపోయి చీకటి రాజ్యాన్ని స్థాపించాడు. కనుక పొలిటికల్ స్ట్రగులే ఈ విశ్వ చరిత్ర.
ఓకే.
కాబట్టి పాలిటిక్స్, దేవుడే పాలిటిక్స్ చేస్తున్నాడు. ఒక చోట నేను ప్రసంగం చేశాను, ఇంటర్నెట్లో ఉంటుంది, దేవుడి రాజకీయం అని, దేవుని రాజకీయం అని చేశాను. అది నా శిష్యులు ఎవరైనా సీనియర్స్ ఉంటే వాళ్ళు లొకేట్ చేయగలుగుతారు.
ఓకే. అందులో మీరు చెప్పిన ఏంటి అల్టిమేట్ ఆన్సర్?
అల్టిమేట్గా అల్టిమేట్గా సువార్త చెప్పినా, ఏది చెప్పినా, తత్వశాస్త్రము ఏది చెప్పినా, ఆధ్యాత్మిక సిద్ధాంతాలు, మర్మ ప్రత్యక్షత ఏది చెప్పినా సరే, అల్టిమేట్గా సృష్టికర్త చేతిలోనికి ఈ విశ్వం యొక్క పొలిటికల్ పవర్ మళ్ళీ ఆయన చేతిలోకి వెళ్ళిపోవడమే అసలు గోల్ అది.
ఆన్సర్
అందుకొరకు దేవుడు రాజకీయమే చేస్తున్నాడు. అసలు రెండవ కీర్తనలో ఉన్నదంటే భూరాజులు, చూడండి అక్కడ అని అంటాడు, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా ఆయన ఆలోచన, వాళ్ళు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు కదా.
అవును, ఆలోచన చేయుచున్నారు. మూడో వచనం రెండు మూడు. భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు, ఏలీకలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఇక్కడ ఆరో వచనం చూడండి,
నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
చూసారా? ఎప్పుడైతే భూర భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి అంటే క్రీస్తుకు విరోధంగా నిలవబడ్డారో, ఐదో వచనంలో ఆయన ఉగ్రుడయ్యే వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచ్చు. ఏమంటున్నాడు ఆరో వచనంలో? నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును అంటే నేను నియమించిన రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. ఎనిమిదవ వచనం, నన్ను అడుగుము జనములను నీకు.
జనములకు నీ నీకు స్వాస్థ్యముగాను, జనములను నీకు స్వాస్థ్యముగాను, భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను.
అది ఈ లోక జనాంగములను దేవుడు తన కుమారునికి సొత్తుగా ఇవ్వబోతున్నాడు. ఈ రెండు వందల పది దేశాలను క్రీస్తు ఏలబోతున్నాడు. Very soon he's coming back. రాజకీయం కాకపోతే ఏంటిది? ఈ సువార్త ప్రకటించినప్పుడు రక్షణ పొందే వాళ్ళందరూ ఆయన స్థాపించే నీతి రాజ్యంలో రాజులు రాణులు అవుతారు. రాజకీయమే ఇది.
రాజకీయ. ఓకే సరే, ఇక్కడ నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నానంటే ఇది పరలోకపు సంగతి చెప్తున్నాడా, ఈ భూమి మీదని చెప్తున్నాడా? దీన్ని
భూమిని భూమిని ఇస్తానన్నాడుగా,
పరిశుద్ధ పర్వతమైన సియోను అంటే ఏదనుకోవాలి?
అది భూ యెరూషలేమే. యెరూషలేం, సియోను కోట అంటే యెరూషలేం కదా. ఈ భూమిని అల్టిమేట్గా యేసు ప్రభు వారికి అప్పగిస్తాడు. వాడు ఏమన్నాడు సైతాను, ఇదంతా నాది బాబు, నా కాళ్ళకు మొక్కి ఇదంతా నీకు ఇచ్చేస్తాను అన్నాడు. అది ఎట్లాగో నేను తీసుకోవాల్సిందిగా నీ కాళ్ళకు మొక్కి కాదు, నీ కాళ్ళు ఇరగొట్టి తీసుకుంటాను అనుకున్నాడు.
ఒకటి.
ఎందుకంటే అది నీది ఎట్లయిందిరా, నువ్వు దొంగవు, దొంగిలించావు. ఆద ఆదాము చేతుల్లో నుండి, హవ్వ చేతుల్లో నుండి, ఆది మానవుడైన ఆది నరుడైన ఆదాము చేతుల్లోంచి నువ్వు మోసం చేసి దొంగిలించావు. అది నిన్ను నీ మాడు పగలగొట్టి నేను లాక్కుంటా, నాదది కనుక దానికి ఒక టైం ఉంది, నీ కాళ్ళకి మొక్కేదైతే లేదు అని యేసు ప్రభు వారు రిజెక్ట్ చేశారు. సో అల్టిమేట్గా ఆదాముకు దేవుడు ఇచ్చినటువంటి రాజ్యాధికారాన్ని సాతాను దొంగిలించాడు. సాతాను దొంగిలించిన రాజ్యాధికారాన్ని కడబూర ధ్వనించినప్పుడు ఈ లోక రాజ్యాన్ని మళ్ళీ క్రీస్తు రాజ్యంగా దేవుడు మార్చాడు. ఇదంతా పాలిటిక్సే కదా. కనుక పాలిటిక్స్ తప్పేలాగవుతుంది? అదంతా నాన్ సెన్స్ అంతా నేర్పించారు. ప్రసంగ పీఠికల మీద నిలబడి పెద్ద జ్ఞానులను అనుకొని మాట్లాడి క్రైస్తవులకు ఎటువంటి సిద్ధాంతాలు నేర్పించారంటే ఈయన ఎందుకు పనికిరాని అనుకునే తయారు చేశారు. ఇప్పుడు ఈ ఇండియాలో ఉన్న క్రైస్తవులందరూ ranjith ophir లాగా నా లాంగ్వేజ్ మాట్లాడమని చెప్పండి, ఏమవుతుందో? దేశం మారిపోదా?
యేసు రాజ్యం వచ్చేస్తుంది,
యేసురాజ్యం తర్వాత రాని, ముందైతే మొత్తం మీద మనల్ని మనల్ని అణిచివేయాలని, హింసించాలని, చంపాలనుకున్న శక్తులన్నీ బలహీన పడిపోతాయి.
దేశం మారిపోతుంది ఖచ్చితంగా. బలహీన
అది చాలు మనకు. మనం ప్రైమ్ మినిస్టరు, చీఫ్ మినిస్టర్ కానక్కర్లే, వాళ్ళే ఏలుకొని. కానీ మన మీద ఎవడైనా చేయలేపాలంటే భయపడే పరిస్థితి వస్తుంది.
పొలిటికల్ పవర్ వస్తుంది క్రిస్టియన్స్కి.
మన మీద రాజకీయ కుట్రలు చేయడానికి వీలుండదు. అలాంటి నూతనమైన వాతావరణం ఏర్పడుతుంది. కనుక అసలు బైబిల్ వీళ్ళు ఏమి చదివారో మరి, చాలా పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, మహానుభావులు, జ్ఞానవంతులు, ప్రార్థన పరులు. మరి నాకు కనపడ్డ ఈ సంగతులు ఈ పెద్ద అయ్యగారులకు ఎందుకు కనపడలేదో నాకు తెలియదు.
Okay sir, thank you sir.